ఓం నమశ్శివాయ. ఈరోజు సోమవారం రోజు శివాలయంకి పోయి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఊర్లో ప్రజలు కూడా అందరూ స్వామివారిని దర్శించుకుంటే మనకి ఎలాంటి ఆపద వచ్చినా స్వామివారు ఖచ్చితంగా ఎలాంటి ఆపద వచ్చినా స్వామివారు ఖచ్చితంగా మమ్మల్ని మనల్ని కాపాడుతాడు. ప్రతి మహిళలు అందరూ స్వామివారిని పొద్దున స్నానం చేసి సోమవారం సోమవారం మొక్కితే చింతలు చికాకులు దూరం చేయగలడు శివ పరంధాముడు. ప్రశాంతంగా పనులు చేసుకుంటారు ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకునండి. ప్రతి సోమవారం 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 శివాలయంకి వెళ్ళాలి. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మీరు మీరు కూడా నా మాట విని అందరూ స్వామివారికి పోయి మొక్కిరండి. ఓం నమశ్శివాయ. ఈ వీడియో చూసిన వారు పూర్తిగా లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్.